జై గురుదత్త, శ్రీ గురుదత్త. మానవ సంబంధాలని పెంచేది, పంచేది కళ. వ్యక్తిత్వ వికాసానికి తోడ్పడేది కళే. అటువంటి లలిత కళల్లో కవిత్వం ముఖ్యమైనది. కవిత్వం సాహిత్యంలో ఒక ప్రధానమైన భాగం. సాహిత్య రచన ఒక తపన, ఒక వేదన కూడా. సాహిత్య రచన మరికొందరికి బాధ్యత. ఏ కొందరికో మాత్రమే రచనలన్నీ ఉత్తమమైనవిగా భావించలేం, భావించకూడదు కూడా. అయినా ఉత్తమం లేదా మంచి చెడు అనే సాపేక్షమైనవి. కొందరికి మంచిదైనది ఇంకొందరికి చెడు కావచ్చు. ఒక భావం అందరికీ నచ్చాలంటాం సమంజసం కాదు. మనుషులందరూ ఒకే విధంగా ఆలోచిస్తే సమాజం ఎందుకు? జిహ్వకో రుచి పుర్రికో బుద్ధి అని సామెత ఉండనే ఉందిగా. అలాగే లోకో భిన్న రుచి అన్నది కూడా మనందరికీ తెలిసిందే. అందరూ ఒకే విధంగా ఆలోచిస్తే ఇంత జ్ఞానం లభించేనా? ఇంతటి తత్వజ్ఞానం అందేనా? ఇంతటి సాంకేతికత సంపద దొరికేనా? అందరి భావజాలం ఒకటే అయితే ఇన్ని గ్రంథాలు వచ్చేవా అసలు? ఇవాల్టి భావం ఇవాళ కొంతమందికి నచ్చపోవచ్చు, తర్వాత కాలం వరకైనా నచ్చవచ్చు. అనంతమైన కాలప్రవాహంలో భావవైరుధ్యంతో పాటు భావ సారూప్యము కూడా సహజమే. ఒక రచన సమీక్షించే వాళ్ళకి, ఒక రచనపై అభిప్రాయం తెలియజేసే వాళ్ళకి నేపథ్యం తప్పనిసరి. ఈ అవగాహన కలిగి ఉండాలి. ఒకే కవి లేదా రచయిత రాసిన పుస్తకాలన్నీ ఉత్తమంగా ఉండాలని లేదు, ఉండవు కూడా. ఏది నిలుస్తుందో ఏది నిలవదో కాలం గడిస్తే కానీ చెప్పలేం. సంచలనం కలిగించేవన్నీ కూడా ఉత్తమమైనవి మనం తేల్చగలమా? సంచలనం కలిగించనివి మంచివి కావని మనం చెప్పగలమా? ఏది ఏమైనా తెలుగు అనే పదం ఈ భూమి మీద ఉన్నంత వరకు, తెలుగు నాటకం అనే పదం జీవించినంతకాలం, కవులు ఈ భూమి మీద స్వేచ్ఛగా వారి భావాలను తెలిపేటంత కాలం గుర్తుకొచ్చే మహానుభావులు శ్రీమాన్ కాళ్ళకూరి నారాయణరావు గారు. కాళ్ళకూరి నారాయణరావు గారు సుప్రసిద్ధ నాటకకర్త, సంఘ సంస్కర్త, ప్రథమాంధ్ర ప్రచురణకర్త, జాతీయవాది, ఛాయాగ్రహణ వాద్యాదురంధరులు, మహాకవి బిరుదాంకితులు. ఈయన తూర్పుగోదావరి జిల్లాలోని కాకినాడ మత్స్యపురి గ్రామంలో పద్దెనిమిది వందల డెబ్భై ఒకటో సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఎనిమిది అంటే సరిగ్గా ఇదే రోజు జన్మించారు. తండ్రి బంగారాజు, తల్లి అన్నపూర్ణమ్మ. అయితే నారాయణరావు గారు సంఘంలో పలు దురాచారాలను ఎలుగెత్తి ఖండించారు.
నారాయణరావు గారు ఎన్నో ఎన్నో రచనలు చేశారు. వీరు రచించిన నాటకాల్లో చింతామణి అంటే పంతొమ్మిది వందల ఇరవై ఒకటో సంవత్సరంలో, వరవిక్రయం పంతొమ్మిది వందల ఇరవై మూడో సంవత్సరంలో, మధుసేవ పంతొమ్మిది వందల ఇరవై ఆరో సంవత్సరంలో బాగా బాగా ప్రసిద్ధి చెందాయి. వీటిని చాలామంది నాటకాలుగా కూడా ప్రదర్శించారు. అంటే మూలం ఎవరయ్యా అంటే కాళ్ళకూరి నారాయణరావు గారే ఆ నాటకాలన్నిటికీ కూడా. తెలుగు సినిమాలుగా కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి పేర్లు చింతామణి, వరవిక్రయం, మధుసేవ కూడా తెలుగు సినిమాల్లో కూడా నిర్మించబడ్డాయి. ఆ నిర్మించడం కాదండో, దాంతోపాటు విజయాన్ని కూడా సాధించాయి. ఆ నా నాటకాలు ఎలా అయితే ఆయన చేత రచించబడి విజయం ఎలా అయితే సాధించాయో తెలుగు సినిమాలు కూడా అంతే విజయాన్ని సాధించాయి. అప్పటి సమకాలీన పరిస్థితులకు అద్దం పడుతూ అనర్థహేతు చర్యలను వ్యతిరేకిస్తూ సాంఘిక ధర్మానికి పాటుపడింది ఆ నాటకాలు. అప్పటి వాళ్ళు కలిసికట్టుగా బహిష్కరించే సాహసం చేయలేకపోయారు. నారాయణరావు గారు రాసినటువంటి వాటిలో సత్యము ధర్మము ఖచ్చితంగా ఉన్నాయి కాబట్టి అప్పుడున్న వాళ్ళు ఎటువంటి పరిస్థితులు నోరెత్తి అడగను కూడా అడగలేకపోయారు. అలా నిజంగా చేసుంటే నారాయణరావు గారు ఏమీ చేసేవారు కాదేమో. నారాయణరావు గారి చింతామణి నాటకం తెలుగు నాటక రంగాన్ని ఒక ఊపు ఊపేసింది. ఒక వ్యసనం చక్కగా ఉన్న వ్యక్తిని ఎంత హీనస్థితికి దిగజారుస్తుందో, పర్యవసానాలు ఎంత దారుణంగా ఉంటాయో ప్రతిబింబించే విధంగా ఆ నాటకాన్ని తీర్చిదిద్దారు చింతామణిలో నారాయణరావు గారు. ఈ నాటకానికి కనీసం కనీవిని ఎరగని ఆదరణ లభించింది. అసలు మామూలు కాదు, కనీవిని ఎరగిన ఆదరణ ఈ చింతామణి నాటకానికి ఇప్పటికీ కూడా ఆ నాటకం అంత ఆదరణ పొందింది. ఆదాయానికి లోటు లేకుండా ఇంకా మరిన్ని నాటకాలు సమర్పించడానికి వీలుగా బోళ్ళు డబ్బు తెచ్చిపెట్టింది చింతామణి నాటకం. గురజాడి వారి కాలంలో కన్యాశుల్కం తర్వాత వరవిక్రయం అంతటి ఘనత లభించింది. రెండూ తెలుగు నాటకరంగ ఇతిహాసంలో ఆణిముత్యాలే. కన్యాశుల్కం అప్పటి సాంఘిక దురాచారాలను ఎదుర్కొంటే వరవిక్రయం ఆ కాల సమకాలీన పరిస్థితులను అద్దం పడుతూ ఆ సాంఘిక దుస్థితిని ఎండగడుతూ వచ్చింది వరవిక్రయం. ఆ కాలంలోని సామాజిక సమస్యలకు తనదైన విచార ధారతో విశ్లేషించి లోకం తీరును వరవిక్రయంలో మరిచారు నారాయణరావు గారు. పెళ్లి చేసుకోవడానికి భారీ కట్న కానుకలు వసూలు చేస్తూ వివాహం ఐదు రోజులు జరిపించుకుని వైభవోపేతంగా సేవలు చేయించుకోవడం, పిల్ల తల్లిదండ్రులను అప్పులు ఊబిలోకి నెట్టేయడం వంటి పరిస్థితులను ప్రతిఘటించడానికి నైతిక బాధ్యతలు నిర్వర్తించేందుకు పిలుపునిచ్చింది వరవిక్రయం. ఇలా చేయడానికి ఒక చక్కని ఒరవడి, సంస్కారం, అధర్మాన్ని నిర్భయంగా ఎదుర్కొనే శక్తి, ధైర్యం, సామాజిక స్పృహ, నైతిక విలువల పట్ల విశ్వాసం, బాధ్యతలు విస్మరించిన వారిని వెన్నుతట్టి లేపడం అవసరం. ఇవన్నీ కలిగి ఉన్నవారు ఖచ్చితంగా చెప్పొచ్చు కాళ్ళకూరి నారాయణరావు గారని. నిజానికి చెప్పాలంటే మనిషి పుట్టినవాడు కారాదు మట్టి బొమ్మ, పట్టుదలే ఉంటే కా కాగలడు మరో బ్రహ్మ అన్నట్లుగా తన జీవితాన్ని సమాజ హితం కోసం, సాంఘిక దురాచారాలను అడ్డుకోవడం కోసం పాటుపడినటువంటి మహానుభావుడు కాళ్ళకూరి నారాయణరావు గారు. వారు భౌతికంగా ఈ ప్రపంచం నుంచి పంతొమ్మిది వందల ఇరవై ఏడో సంవత్సరం జూన్ ఇరవై ఏడో తేదీన విశ్రమించారు. కానీ నేటికి నేటికి కవుల హృదయాల్లో మంచి స్థానాన్ని పొందారు కాళ్ళకూరి నారాయణరావు గారు. అంతటి మహానుభావుణ్ణి ఒక్కమారు ఈరోజు మనం స్మరిద్దాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర్ శర్మ, రాజమహేంద్రవరం.